రైతు సోదరులందరికీ నమస్కారం రెండవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే రెండు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్భై ఎనభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఎనభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఎనభై తొంభై నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట నలభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై నూట అరవై నూట డెబ్భై నూట ఎనభై నూట తొంభై రెండు వందల రూపాయలైతే సూపర్ టాప్ అనంతపురం టమాటా మార్కెట్లో ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలు అయితే అప్డేట్ ఇస్తాను అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో రెండు వందల రూపాయలు అయితే సూపర్ టాప్